Next question number eight, శారీరక లేదా మానసిక హద్దు దేన్ని సూచిస్తుంది? అభ్యసన ప్రారంభాన్ని, ఆప్షన్ బి అభ్యసన ముగింపుని, ఆప్షన్ సి అభ్యసన వేగాన్ని, ఆప్షన్ డి అభ్యసన క్లిష్టతని. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి అభ్యసన ముగింపు. శారీరక మానసిక హద్దు అనేది అభ్యసన ముగింపుని సూచిస్తుంది. ఇది చివరి దశ. ఎంత ప్రయత్నం చేసినా అభ్యాసం అనేది ముందుకు పోదు, చివరి దశ ఇది. Next question, question number nine, ఆఖరి పీరియడ్లో క్రీడలు ఎందుకు నిర్వహిస్తారు? విద్యార్థులు అలసిపోకుండా, ఆప్షన్ బి విద్యార్థులు సంతోషపెట్టడానికి, ఆప్షన్ సి అభ్యసనం ముందుకు పోని దశ కాబట్టి, ఆప్షన్ డి ఉపాధ్యాయులకు విశ్రాంతి. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి అభ్యసనం ముందుకు పోని దశ కాబట్టి. అభ్యసనం ముందుకు పోదు కాబట్టి పాఠశాలలో చివరి పీరియడ్లో విద్యార్థులకి ఆటలు, గేమ్స్ని నిర్వహించడానికి అవకాశం ఉంటుంది.